కృష్ణా జిల్లా మోపిదేవి మండలం పెద్దకల్లేపల్లికి భక్తులు పోటెత్తారు. కృష్ణానది పుష్కర ఘాట్ దగ్గర భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. దక్షిణ కాశీగా పేరొందిన పెద్దకల్లేపల్లి క్షేత్రంలో దుర్గా నాగేశ్వర స్వామిని భక్తులు దర్శించుకుని విశేష పూజలు చేశారు. క్యూ లైన్లలో ఉన్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నట్లు దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ చెల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల ఈవో దాసరి శ్రీరామ వరప్రసాదరావు తెలిపారు.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యమత్వోదశవే నమః. నమస్తే సర్వన్మనే బాహుభ్యాం నమః. యా దేవీ సర్వమాశివం తతో భవేత్వతో శివాయ రుద్రాయ నమః.
సర్వేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః సర్వాన్ దుర్గాంబా పరాభట్టారికా జగదంబా వరదేవతా శ్రీ మాతా.
మోపిదేవి మండలం పెదకళ్ళేపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా నాగేశ్వర స్వామి వారి మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన భక్తులకు దర్శనం నాలుగు గంటల నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగు గంటల నుంచి ఇప్పటి వరకు సుమారు ఇరవై వేల మంది దర్శనం చేసుకున్నట్లుగా మేము అంచనా వేస్తున్నాము. భక్తులకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా దేవస్థానం, ఇతర ప్రభుత్వ శాఖల సహకారంతో చేయడం జరిగింది. క్యూ లైన్ల ఏర్పాటు, త్రాగునీరు, పారిశుధ్యం మొదలైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకుని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా చూస్తున్నాము.
శ్రీ శివాయ గురవే నమః. కదలీపుర నివాసాయ కైలాసాగ్ర నివాసనే పార్వతీ ప్రాణనాథాయ నాగేశ్వరాయ మంగళం. శ్రీ దుర్గా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి వారి దేవస్థానము, కృష్ణా జిల్లా మోపిదేవి మండలం పెదకళ్ళేపల్లి గ్రామము. పెదకళ్ళేపల్లి గ్రామంలో వేయించినటువంటి శ్రీ దుర్గా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి దేవస్థానంలో స్వామి ఇక్కడ స్వయంగా ఉద్భవించిన ఈశ్వరుడు పుట్టని త్రవ్వుతూ ఉండగా పుట్టలోనున్న దేవతా సర్పానికే పలుదెబ్బ పారదెబ్బ తగిలి ఆ పుట్టని చీల్చుకుని భూమి నుండి పైకి నాగేశ్వర స్వామిగా స్వామి ఇక్కడ స్వయంగా ఉద్భవించారు. స్వామివారి ఇక్కడ చుట్ట చుట్టుకుని సర్పం చూస్తూ ఉండటం ఏ విధంగా పడగప్ప చూస్తూ ఉంటుందో ఆ విధంగా ఇక్కడ స్వామివారు ఉంటారు. అన్ని చోట్ల కూడా గుండ్రంగా ఉంటే సర్పం ఈ విధంగా పడగ చూస్తూ ఉంటుందో అలా ఉండటం విశేషము. అలాగే ఈ స్వామివారు నాగరూపంగా ఉద్భవించిన శివుడు కావడం చేత స్వామికి నాగేశ్వర స్వామి అన్న పేరు సార్థకమైంది. ఇక్కడ స్వామివారికి మహాశివరాత్రి సందర్భంగా తొమ్మిది రోజుల పాటుగా పంచాయతీ దిశగా విశేషంగా కళ్యాణోత్సవాలు జరుగుతాయి. ఇరవై మూడో తారీఖు నుంచి మార్చి మూడో తారీఖు వరకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి విశేషంగా సుప్రభాత సేవ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు స్వామివారికి మరియు అనంతరం అమ్మవార్లకు కుంకుమార్చనలు, విశేష ఖడ్గనామార్చన.